Audio Jungle. Audio Jungle.
అలాగ ఉందండి అది. మామూలుగా ఏమంటారు, వైర్ కట్ అయ్యి ఉందండి.
వైర్ కట్ అయిందండి.
దానికి స్తంభానికి దానికి కరెంటు దానికి కట్టేసి ఉంచారు.
సన్నటిది కట్టాడు, వాళ్ళ నాన్నే కట్టాడు.
అది ఆ పిల్లోడు వెళ్ళి అలా పట్టుకుని మామూలుగా నుంచున్నాడు. కరెంట్ షాక్ కొట్టిందని మెడకు కొట్టేపటికి ఆడు పిల్లోడు పడిపోయాడు ముందుకి. ఆ తర్వాత వీళ్ళు కొట్టుకాడించి ముగ్గురు పరిగెత్తుకొచ్చేపటికి ఒక ఆయనకి చెయ్యి కొట్టేసింది. ఆయన అలా పడిపోయి కొంగు తీసి పడి ఈయన వచ్చి ఆయన పట్టుకొని లాగుతుంటే వాళ్ళు పడిపోయారు ముగ్గురు. అసలు ముగ్గురు పడిపోయారు అలాగే సడన్ గా.
ఇంకొక ఆయన కూడా, కొట్టాయన కూడా, నలుగురు పడిపోయారు.
కరెంట్ వాళ్ళు అంత అశ్రద్ధగా ఉంటే ఎలాగండి?
ఇదిగోండి ఆయన చేశాడు చేతికి ఇంకొక ఆయన
వాసం పోగు కట్టేసి ఉందండి అది వైరు. అది కరెంట్ షాక్ కొట్టిద్దని కూడా తెలియదు. చిన్న చిన్న పిల్లలు అక్కడే ఆడతారు మా ఊళ్ళో అంతా.
చిన్న చిన్న పిల్లలండి, అసలు అసలు అల్లాడి అసలు
అసలు అంత అశ్రద్ధ అయితే పిల్లలు ఎలా బతుకుతారండి అసలు?
మా ఫ్లాట్లో పిల్లలు ఎక్కువ.
సన్నటి వైరు తెగిపోయింది పైది.
ఎక్కడమ్మా?
జగనన్న కాలనీలో అది
జగన్ కాలనీ అండి, A26 అండి, A26 మాది. మా ఫ్లాట్లో ఫంక్షన్ జరుగుతుంది, సామాను తీసుకొస్తే ఒక అతను వచ్చాడు.
4 రోజులు అయిందండి తెగిపోయి. వీళ్ళకి తెలియక స్తంభానికి కట్టేశారు ఆ వైరు.
తెలియట్లేదండి.
ఇప్పుడు శామియానా పైకి మోసుకెళ్తాను కానీ పిల్లోడు కుర్చీలు పట్టుకుని వెళ్తున్నాడు. అది వచ్చి తలకు తగిలేసింది, పడిపోయాడు పిల్లోడు.
కరెంటు వాళ్ళకి చెప్పారమ్మా వైర్ తెగిందని?
అసలు తెలియదండి మాకు అది కరెంట్ వైర్ అని కూడా అసలు మాకు తెలియదు.
అది కొట్టిద్దని ఎవరికి తెలియదండి అసలు.
అసలు
అది మామూలుగా ఆయన పట్టుకున్నాడు, అది కరెంట్ కాదనుకుని వెళ్ళి పట్టుకునేవాడికి వీళ్ళు పడిపోయారు.
పిల్లోడు పడిపోతుంటే వాళ్ళు వచ్చారు ముగ్గురు కాపాడదామని, వాళ్ళు పడిపోయారు ముగ్గురు. ఇప్పుడు అందులోనే ఒక ఆయనకి బాగా సీరియస్గా ఉంది. తెలియదండి అసలు మాకు. ఆ కొట్టుకాడికి వచ్చాడంటండి, మాకు తెలియదండి అసలు.
అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు. పిల్లడి కోసం వచ్చి వాళ్ళు పట్టుకుని పడిపోయారు.
ముగ్గురు పడిపోయారండి, ముగ్గురు.
పిల్లోడి కోసమే వచ్చాడండి ఆ పాపం ఆయన మాత్రం పిల్లోడి కోసమే వచ్చాడు. ముగ్గురు వచ్చారండి, ముగ్గురులో కొట్టాయన కూడా పడిపోయాడు.
కరెంట్ వాళ్ళు అంత అశ్రద్ధగా ఉంటున్నారు, మరి ఎందుకు ఉంటున్నారో తెలియట్లే.
మా పక్కన కూడా ఆయన కూడా పడిపోయాడు.
అసలు ప్రాణాలండి, జీవితాలు.
వైరు నిన్న కూడా వచ్చారు కరెంట్ వాళ్ళు మా ఫ్లాట్లోకి.
పిల్లోడు అసలు ఏమైనా.
మరి కరెంట్ వైర్ వేలాడుతుందని చూసుకునే పని లేదండి కరెంట్ వాళ్ళు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మా ఫ్లాట్లో. అసలు అలా
అంత అశ్రద్ధగా ఉంటే ఎట్టాగు? పిల్ల జలాతో ఉండాం మేము, ఏమైపోవాలి ఇప్పుడు? ఆ పిల్ల అయిపోయి చనిపోయాడు అంటున్నారు, ఏం చేయాలి మేము?